నమస్కారం. ఈరోజు మాజీ మంత్రి, బీసీ నాయకుడిగా, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అను అనుచరుడిగా, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో శాసనసభ్యులుగా కానివ్వండి, మాజీ మంత్రిగా మంత్రిగా పనిచేసిన పెద్దలు జోగి రమేష్ గారిని ఈ రోజున్న కూటమి ప్రభుత్వం అక్రమంగా, అన్యాయంగా ఏ వ్యక్తి అయితే ప్రజా సమస్యల గురించి మాట్లాడుతున్నారో, ఏ మనిషి అయితే ఈరోజు కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాల గురించి ప్రశ్నిస్తున్నారో ఆ మనిషిని అణిచి వెయ్యాలి, తప్పుడు కేసులు పెట్టైనా భయపెట్టాలని చెప్పిన ఒక ఉద్దేశంతో ప్రతి నిత్యం గారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ కానివ్వండి, కూటమి నాయకులు చేస్తున్న అన్యాయమైన కార్యక్రమాలు, ప్రజా వ్యతిరేక కార్యక్రమాల్ని ఈరోజు మీడియా పరంగా ప్రజల వద్దకు తీసుకెళ్తున్న జోగి రమేష్ గారిని ఒక తప్పుడు కేసుతో, ఎందుకంటే అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి గారా ఆయన కానివ్వండి, ఆయన మనుషులు కానివ్వండి, అనేక విధాలుగా ఇబ్బంది పెట్టారు. ఎక్కడెక్కడ జోగి రమేష్ గారు దొరకలా. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడో చిత్తూరు జిల్లాలో మీరు చేస్తున్న నకిలీ మద్యం, కల్తీ మద్యం, దానికి సంబంధించి ఇబ్రహీంపట్నంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క ఆధ్వర్యంలో వాళ్ళ ప్రోత్సాహంతో జరుగుతున్న కల్తీ మద్యం, నకిలీ మద్యం ఏదైతే ఇబ్రహీంపట్నంలో జరుగుతుందో దాన్ని బయట పెట్టిన నాయకుడు జోగి రమేష్ గారు. ఈరోజు ఒక డైవర్షన్ పాలిటిక్స్ కోసం తుఫాన్ రూపంలో కానివ్వండి, అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాలోని వెంకటేశ్వర స్వామి ఒక టెంపుల్లో జరిగిన తొక్కి స్లాట్ని ప్రభుత్వం ఎక్కడైతే వైఫల్యం చెందిందో దాన్ని పక్కదారి పట్టించాలని చెప్పిన ఒక ఉద్దేశంతో శరంగా కేసులు పెడతాం, అబద్ధపు సాక్ష్యాలు చెప్పిస్తాం, జోగి రమేష్ గారిని అరెస్ట్ చేస్తాం. ఈ విధమైన కార్యక్రమం, తప్పుడు రాజకీయాలు మన రాష్ట్రంలో జరిగింది. ఏదైతే అరెస్ట్ అయిన జోగి రమేష్ గారి కుటుంబ సభ్యులకి ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దలు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, పెద్దలు మల్లాది విష్ణువర్ధన్ గారు, అదేవిధంగా నందిగామ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు జగన్మోహన్ రావు గారు, తన్నీరు జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు గారు, పరిశీలకులు రామిరెడ్డి గారు, మా సోదరులు ఎమ్మెల్సీ రుహుల్లా గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శులు కానివ్వండి, జిల్లా కమిటీ కానివ్వండి, మైలవరం నియోజకవర్గంలో ఉన్న పెద్దలు కానివ్వండి, మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్న నాయకులు అందరు గారు ఈరోజు జోగి రమేష్ గారి కుటుంబ సభ్యులను కలిసి పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు గారు మీకు అండగా ఉంటారని చెప్పి ఈరోజు మేమందరం గారు ఆయన కలుసుకుని వాళ్ళకి అండగా ఉండటం గారు జరుగుతున్న సందర్భంగా చెప్పి ఈరోజు ఒక తప్పుడు కేసు జోగి రమేష్ గారు స్వయాన ఇక్కడ జరుగుతున్న కల్తీ మద్యం బయట పెట్టింది ఈరోజు జోగి రమేష్ గారు. మీడియా సాక్షిగా మీడియా మొత్తం గారు తీసుకెళ్లి ఇదిగోండి ఇక్కడ ఈ విధమైన కార్యక్రమం జరుగుతుంది, నకిలీ మద్యం, కల్తీ మద్యం బెల్ట్ షాపులు ద్వారా గారా ప్రజలందరి గారా సరఫరా చేస్తున్నారని చెప్పని చెప్తే ఈరోజు సాక్ష్యాలు గారు మార్చి ముందేమో అసలు ఎవరూ లేరన్నారు, తర్వాత ఏమో ఎక్కడా లేని విధంగా జోగి రమేష్ గారి పేరు తీసుకొచ్చి ఆయన ఇబ్బంది పెట్టాలని చెప్పిన ఒక ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఈరోజు ముందుకెళ్లే కార్యక్రమం చేస్తాను. ఒక కక్ష సాధింపు, రెడ్ బుక్ రాజ్యాంగం. ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బలంగా ఉంటున్నారో, ఎవరైతే ప్రజల తరఫున పోరాటం చేస్తున్నారో, మరీ ముఖ్యంగా జోగి రమేష్ గారు ఒక బీసీ నాయకుడిగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ నాయకుడిగా బీసీ సమాజ వర్గంలో ప్రతి ఒక్కరు గారు అండగా ఉంటుంటే చూసి తట్టుకోలేక ఈరోజు చంద్రబాబు నారా లోకేష్ డైరెక్షన్లోనే ఈరోజు జోగి రమేష్ గారిని అన్యాయంగా అరెస్ట్ చేస్తాం జరిగింది. ఈరోజు మీరు అరెస్ట్ చేస్తే ఏమవుతుంది? కొన్ని రోజులు ఏదో జైల్లో పెడతారు, కానీ మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత అదే జోగి రమేష్ గారు గతంలో కంటే ఎక్కువగా మీ మీద పోరాటం చేస్తారని చెప్పి ఈరోజు మేమందరం గారు చెప్పుతున్నాం. ఈరోజు ఆయన కుటుంబానికి ఈరోజు పార్టీ మొత్తం అండగా ఉంటుంది. ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు గారు ఆయనకు కానివ్వండి ఆయన కుటుంబానికి అండగా ఉంటారో, అదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం మీకు అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. ఈరోజు ఎంత నీచ రాజకీయాలంటే, ఎంత దిగజారిపోయిన రాజకీయాలంటే, సిగ్గులేని రాజకీయాలంటే, చివరికి ఆ రోజు హాస్పిటల్కి జోగి రమేష్ గారు వస్తే ఆయన సతీమణి గారు కానివ్వండి, ఆయన ఇద్దరు అబ్బాయిలు కానివ్వండి, ఆయన కూతురు కానివ్వండి, వాళ్ళు వెళ్ళి ఆయన కలుసుకోవటానికి వెళ్తే కలుసుకున్నందుకు గర తప్పుడు కేసు పెట్టారు. ఇంట్లో మహిళల మీద తప్పుడు కేసులు పెట్టే దిగజారిపోయిన రాజకీయాలు ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఒక ఆధ్వర్యంలో జరుగుతున్నాయని చెప్పిన సందర్భంగా చెప్తున్నాం. గతంలో ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు అలాంటి రాజకీయాలు జరగల. ఏ రోజు కూడా మహిళల మీద తప్పుడు కేసులు పెట్టలా. సిగ్గు లేకుండా ఈరోజు ఒక మహిళ మీద కేసు పెట్టారు. జోగి రమేష్ గారి సతీమణి కన్నీలే ఈరోజు కూటమి ప్రభుత్వం రాబోయే రోజుల్లో డిపాజిట్ కోల్పోతాం గారు ఈరోజు ఒక సందర్భంగా చెప్తున్నాం. ఆ మహిళ కార్యక్రమం కన్నీలే మీకు మీ రాజకీయాలన్నీ గారా దిగజారిపోయే విధంగా ఏ విధంగా అయితే ఉందో తప్పకుండా అవి మీకు తప్పకుండా తగులుతాయని చెప్పి ఈరోజు మేము అందరం గారు చెప్తున్నాం. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా ఈరోజు మైలవరంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడుగానే ఉండి, కార్యకర్తగానే ఉండి ఇంకా ఉత్సాహంగా ఇంకా ఉత్సాహంగా ఇంకా బలంగా Y S R Congress party Y S R Congress party కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్కరు గారు ముందుకు వెళ్తారని చెప్పిన సందర్భంగా చెప్తున్నా. ఎవరు గారు భయపడరు, ఎవరు గారు ఆగిపోరు. ఈరోజు ప్రతి కార్యక్రమం ముందుకు తీసుకెళ్తారని చెప్పని ఈ సందర్భంగా మేమందరం చెప్తున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరికి మేమందరం గారు అండగా ఉంటాం. రేపు పన్నెండో తారీఖున ఏదైతే కోటి సంతకాల కార్యక్రమం నియోజకవర్గ స్థాయిలో జరుగుతుందో ఆ కార్యక్రమం గారా జోగి రాజీవ్ గారు ఒక ఆధ్వర్యంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త వాళ్ళందరూ ఒక ఆధ్వర్యంలో ఘనంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకునే విధంగా ముందుకు వెళ్తామని కూడా సందర్భంగా చెప్తూ, మళ్ళీ అదే విధంగా మీరు చేసే ప్రజా వ్యతిరేక కార్యక్రమాల్ని నిలదీస్తారని గారి సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, జోగి జోగిరాజు గారికి ఏమన్నా అదనంగా పార్టీ బాధ్యతలను అప్పగించే అప్పగించే అవకాశం ఉందా సార్?
తప్పకుండా ఈరోజు జోగి రమేష్ గారు వచ్చేంత వరకు గారు పార్టీ కార్యక్రమాలు జోగి రాజీవ్ గారు మిగిలిన పెద్దలందరితో గారు కలిసికట్టుగా సమన్వయం చేసుకుంటూ ప్రతి కార్యక్రమం గారు ముందుకు తీసుకెళ్తాం గారు జరుగుతుంది.
సార్, మీరు బీసీ నాయకుడి మీద అక్రమ కేసు పెట్టారంటున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే తప్పుడు తప్పుడు పని చేశాడు కాబట్టి మేము కేసు పెట్టాము, గుణం లేనోడే కులం కార్డు తెస్తాడు అని విమర్శలు చేస్తున్నారు.
కులాలతో మతాలతో రాజకీయం చేయాల్సిన అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు. కులాలతో మతాలతో రాజకీయం చేయాల్సిన అవసరం జోగి రమేష్ గారికి లేదు. ఈరోజు కులపరంగా మతాల పరంగా రాజకీయం చేసేది కూటమి ప్రభుత్వంలో ఉన్న మీరు. సనాతన ధర్మం అని చెప్పని, లేకపోతే మాది ఆ కులం మీది ఈ కులం అని చెప్పని, అందరం ఒక కులం కాబట్టి అందరం ఒక పార్టీ తరపున ఉందామని చెప్పని రాజకీయాలు చేసే మనస్తత్వం ఈరోజు మీకుంది, మాకు అవసరం లేదు. ఈరోజు ఎవరైతే స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు అసలు మీ ఆధ్వర్యంలో నీ ఆధ్వర్యంలో ఈ కల్తీ మద్యం అని చెప్పి.